హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేస్తే వీడియోస్ పోస్ట్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చిద్ది. వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఫస్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ ఇంటి ముందు ముగ్గు అయితే వేస్తున్నాను. వాచ్మెన్ ఎర్లీగానే వచ్చి మొత్తం నీట్గా ఊడ్చేసి వెళ్ళిపోతారు. మనం జస్ట్ అలా కుంచెపెట్టి తుడిచేసేసుకొని ముగ్గు వేసుకోవటమేనండి. అంతకుముందు ఉన్న వాచ్మెన్ అయితే కొంచెం ఓల్డ్ ఏజ్ అనమాట. వాళ్ళు 9కి అలా వచ్చేసేవాళ్ళు. మేమే నీట్గా ఊడ్చి తుడిచి ముగ్గు అయితే పెట్టుకునే వాళ్ళం. ఇంకా ఇప్పుడు ఉన్న వాళ్ళైతే చాలా ఎర్లీగానే వస్తున్నారు. 4:30 5 కల్లా అలా వచ్చి లైట్లు వేసుకొని మంచిగా ఊడ్చేసి వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము ఎవరింటి ముందు వాళ్ళు కుంచెతో నీట్గా తుడుచుకొని ముగ్గు అయితే పెట్టుకుంటాము. ఇంకా ముగ్గు అంటే ముగ్గుతో వేస్తే జస్ట్ అట్లా 2-3 నిమిషాల్లోనే ఎవరొకళ్ళు, అంటే 6 ఫ్లాట్ల వరకు ఉంటాయి కదా, అటు ఇటు తిరుగుతా తొక్కుతారు. మళ్ళీ అదంతా దారికి వచ్చేసిద్ది, ఇంట్లోకి కూడా వస్తూ ఉంటుంది. అందుకోసమే ఇంకా చాక్ పీస్ పెట్టే వేస్తాను. ఏదన్నా అకేషన్స్ అప్పుడు, లేకపోతే న్యూ ఇయర్ ఫస్టు పండక్కి అటువంటప్పుడు మాత్రం ముగ్గుతో వేస్తాను. ఇంకా చిన్న చిన్న అపార్ట్మెంట్ అంటే ఇంకా చిన్నగానే ఉండిద్ది కదా ప్లేసు, చాలా తక్కువ ప్లేస్ కాబట్టి చాక్ పీస్తో వేసుకుంటే ఈవినింగ్ వరకు అలానే ఉండిద్ది. ఒక్కరోజు ఎప్పుడన్నా ముగ్గుతో వేస్తే అందంగా ఉంటుందని వేసానంటే ఇంకా ఉదయం పూట అందరూ ఆఫీసులకి అటు ఇటు వెళ్తూ ఉంటారు కదా, ఇంకా తొక్కుతారు కాబట్టి ముగ్గు అలా దారి మొత్తం పడిపోయిద్ది చెప్పులు కంటుకొని, లేకపోతే ఇంట్లోకి కూడా వచ్చేసిద్దని అందరం చాక్ పీసే వాడుకుంటాం. ఈరోజు వంట అయితే ఆకుకూర పప్పు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాం. మాస్టర్ అయితే munagaaku తీసుకొచ్చారు. ఇంకా అట్లా మనకి చెట్టుకి అలా చిన్న చిన్న మండలు తీసుకొని వస్తారు కదా, అలా డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టలేం కాబట్టి పెట్టినా కూడా కొన్ని కొమ్మలకి ఆకులు అలా ఉండిపోతాయి. ఇంక ముందు రోజే నేను ఒక గంట సేపు కూర్చొని మంచిగా ఆకుల వరకు కోసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను కవర్లో. ఒకవేళ అలా ఉంచేసామంటే బయట వడపడిపోయిద్ది కదా, ఫ్రిడ్జ్లో అంటే అలా పెట్టేయలేం కదా కొమ్మలు కొమ్మలు. అందుకోసమే ఆకుల వరకు అంటే మనం మెంతికూర చిన్న చిన్న చెట్లు ఉంటాయి కదా, వాటికి ఆకులు కోసి ఎలా పప్పు చేస్తామో అలానే చేసుకోవచ్చు సేము. అన్నిటికన్నా చాలా హెల్దీ అండి. మనం మునక్కాయలు అయితే ఎక్కువ వాడతాం కానీ ఆకు అస్సలు వాడము. ఈ మధ్య డాక్టర్స్ కూడా బాగా యూజ్ చేయమని చెప్తున్నారు. ఇంకా మునగ చెట్టు అంటే మన ఇంట్లో లేకపోయినా పక్కింట్లో అయినా వీధిలో ఒక్కటైనా ఉండిద్ది కదా. మునగాకు వస్తుంటే ఎవ్వరు వద్దని చెప్పరు. మంచిగా లేతాకు తీసుకొచ్చుకొని పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే చాలా వీడియోస్లో మీకు కారప్పొడి కూడా చూపించాను. కారప్పొడి కూడా బాగుంటుందండి. ప్రతిరోజు ఒక స్పూన్ వేసుకుంటే మనకి డైలీ ఇట్లా పప్పు చట్నీలు చేసుకోలేం కదా. ఇడ్లీల్లోకైనా దోశల్లోకి లేకపోతే కొంచెం రైస్లో వేసుకొని నెయ్యి వేసుకున్నా తిన్నా కూడా మంచిదే. సేమ్ మనం కారపొడి కరివేపాకుతో ఎలా ప్రిపేర్ చేస్తామో మునగాకుతో కూడా సేమ్ అలానే చేసేసుకోవచ్చు. ఇంకా నేను ఆకుల వరకు కోసి పెట్టానని చెప్పా కదా, ఇంకా వాటి చిన్న చిన్నగా ఏమన్నా కొమ్మల్లాంటివి ఉంటాయి కదా, వాటికి సన్నటివి అవి కూడా తీస్తున్నాను. మరి ఎందుకంటే డైరెక్ట్గా అలా వేసేసామంటే పప్పులో కొంచెం వగరగా అనిపించిద్ది. అందుకోసమే మునగాకు పప్పు చేయాలంటే మనకి అచ్చం ఆకులతోనే చేసుకోవాలి. ఇంకా పప్పులో వేయాలంటే బాగా లేతగా ఉండాలి, లేకపోతే మనకి కొంచెం వగరనిపించిద్ది. మరీ కొంచెం ముదిరిందంటే సన్నగా కట్ చేసి వేసేసుకోవచ్చు. నేనైతే బాగా లేతాకే మీరు చూశారు కదా, ఇంకా ఆకే కాబట్టి కట్ చేయకుండా డైరెక్ట్గానే వేద్దామనేసి మంచి క్లీన్ చేస్తున్నాను. ఈలోపు ఆంటీ వస్తే ఏంటింద్రా ఏం చేస్తున్నావు, పని ఎంతవరకు వచ్చిందని పలకరించారు. మాకు అపార్ట్మెంట్ భలే సరదాగా ఉండిద్దండి. మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు. ఫంక్షన్ అయినా ఏదైనా అందరం మంచిగా కలిసి వెళ్తూ ఉంటాము. 6 ఫ్లాట్స్, అందులో ఇంకా గుమ్మాలు కూడా ఎదురుగుంటాయి కాబట్టి బాగా సందడిగా ఉండిద్ది. ఆంటీ వాళ్ళు అటు ఇటు లిఫ్ట్ ఎక్కుతున్నా దిగుతున్నా పలకరిస్తూ ఉంటారు. ఇంకా పని చేసినట్టు అనిపించదు అనమాట. భలే సందడిగా అనిపించిద్ది రోజు మొత్తం. ఇంకా ఆంటీతో మాట్లాడి తర్వాత ఇంకా పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాం. పప్పు ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టేశాను. మనకు మంచిగా అరిగిద్దండి. కందిపప్పు అయినా లేకపోతే రైస్ అయినా వండుకునేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందే మంచిగా కడిగేసి వాటర్లో అలా ఉంచేస్తే ఇంకా వంపే పని లేకుండా ఉండిద్ది. మంచిగా పప్పు కూడా అరిగిపోయిద్ది అనమాట. ఇంకా మనకు కొంచెం కూడా పులుపు ఉండదు కదా మునగాకు. కొంచెం చింతపండు విడిగా నానబెట్టేశాను. డైరెక్ట్గా పప్పులో వేస్తే పప్పు అస్సలు ఉడికిపోదు పులుపుకి. ఇంకా 4 పచ్చిమిర్చి, అలాగే బాగా పండిన టమాటా ఒకటి పెద్దది వేశాను. చింతపండు వేస్తేనే బాగుండిద్ది. లెమను అంటే విడిగా పప్పులో అయితే పిండుకోవచ్చు, కానీ మునగాకులో చింతపండు వేసుకుంటేనే బాగుండిద్ది. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఆకు కొంచెం వగరగా అనిపించిద్ది కాబట్టి ఇంక లెమన్ వేస్తే కొంచెం చల్లారిన తర్వాత వేసినా వగరనిపించిద్ది కదా, చింతపండు వాడుకుంటే బాగుంటుంది. ఎప్పుడన్నా చేయకపోతే సేమ్ నేను చూపించిన ప్రొసీజర్లో అయితే చేసుకోండి, చాలా టేస్టీగా ఉండిద్ది. మనకి సేమ్ గోంగూర పప్పు లాగే ఉండిద్దండి, కొంచెం కూడా టేస్ట్ అయితే మారదు. చాలా బాగుండిద్ది. ఈవినింగ్ వరకు కూడా చెక్కు చెదరకుండా బాగుండిద్ది. ఎప్పుడు తినే టమాటా పప్పు తోటకూర పప్పులా కాకుండా వారంలో ఒకసారి ఈ ఆకుతో చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలు ఎవరన్నా తినని వాళ్ళు ఉంటే గోంగూర పప్పు అని చెప్పండి, ఈజీగా నమ్మేస్తారు. ఇంక పప్పు అంటే గరిటెతో కాకుండా పప్పు గుత్తితో ఎనుపుతాను. పప్పు గుత్తితో అలవాటు కాబట్టి మరీ స్మూత్గా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఉంటే బాగుంటుంది పప్పు. ఇంకా చింతపండు కూడా వేసి లాస్ట్లో మళ్ళా స్టవ్ మీద పెట్టేశాను. చింతపండు కూడా కొంచెం ఉడకాలి కదా, విజిల్ అయితే పెట్టలేదు. మంచిగా ఉడికిన తర్వాత మళ్ళీ చింతపండు వేసేసి కొంచెం జస్ట్ అట్లా 2-3 నిమిషాలు ఉంచేసి మళ్ళీ పప్పు గుత్తితో ఎనిపితే పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే తాలింపు వేస్తున్నా. తాలింపులో ఇంకా నార్మల్గా ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగు పొడి వేసాను. మనకి పప్పు తాలింపుకి ఇంగువ ఉంటే బాగుంటుంది. ఇది ఆర్గానిక్ ఇంగువ అనమాట, బాగుండిద్ది కలర్ కూడా. ఇంకా ఎక్కువ పప్పులోకి టేస్ట్గా ఉండాలంటే దంచిన వెల్లుల్లిపాయలు వేసుకుంటే ఫ్రెష్గా చాలా బాగుండిద్ది. ఇంకా సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అను కొంచెం కరివేపాకు కూడా వేసాను. మంచిగా తాలింపు వేసుకుంటే చాలా రుచిగా ఉండే ఆ పప్పు అయితే రెడీ అయిపోయింది. నేను 4 పచ్చిమిర్చి అను టమాటా వేసానని చెప్పా కదా, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసాను. పచ్చిమిర్చి బాగా స్పైసీగా లేవనమాట. బాగా స్పైసీగా ఉంటే పచ్చిమిర్చి సరిపోయిద్ది. ఇంకా పప్పుకి సాంబార్కి గల్లుప్పు వాడుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నార్మల్ సాల్ట్ అంటే కొంచెం ఫ్రై అటువంటి వాటికి ఉపయోగపడిద్ది. అందుకని ఎప్పుడు నేను ఎక్స్ట్రా ఈ సాల్ట్ కూడా ఉంచుకుంటాను. పప్పుకి, సాంబార్కి, పులుసుల కర్రీకి గల్లుప్పే వాడతాను. ప్రతిరోజు ఆకుకూరలు తింటే హెల్తీగా ఉంటారని చెప్తూ ఉంటారు. ఎక్కువ ఆకుకూరలు యూజ్ చేయమంటారు కదా, ఎందుకంటే ఆకుకూరలో అన్ని రకాల పోషకాలు అందుతాయండి. ఎక్కువ మనకి కావాల్సింది ఐరను, కాల్షియం అటువంటివి కదా. అన్ని ఆకుకూరలతో పోల్చుకుంటే మునగాకు ఇంకా చాలా మంచిదంట. కాకపోతే మనం అస్సలు యూజ్ చేయము. ఎక్కువ ఐరన్ పిల్లలకు కావాలి, అది మాత్రం 10 రెట్లు ఎక్కువ ఉంటుందంట మిగతా ఆకుకూరలతో పోల్చుకుంటే. గోంగూర, తోటకూర చాలా మంచిదని చెప్తారు, కానీ ఈ రెండిటి కలిపి కన్నా కూడా ఇంకా మంచిదంట. అందుకోసమే మీ పెరట్లో గనంగా మునగ చెట్టు ఉంటే ములక్కాయలే కాదు, ఇట్లా ఆకు కూడా పప్పు కానీ, రోటి చట్నీ కానీ, లేకపోతే కారపొడి అటువంటివి మాత్రం యూజ్ చేసుకోండి. నేనైతే కారపొడి కూడా ఎక్కువ చేస్తూనే ఉంటాను, మీరు వీడియోస్లో చూశారు. ఇంకా ప్రతిరోజు ఒక స్పూన్ తిన్నా కూడా చాలా అంటే చాలా మంచిదంట. అసలు ఇంకా డైరెక్ట్గా పొడి చేసేసుకొని అలా కొంచెం గోరువెచ్చని వాటర్లో హాఫ్ టీ స్పూన్ వేసుకొని తాగేసినా ఇంకా మంచిది. ఇట్లా రోజు కారపొడి లేకపోతే ఇట్లా పప్పులో తినలేని వాళ్ళకి ఆ పని చేసినా కూడా చాలా మంచిదంట.
ఇన్ని పోషకాలు ఉన్నాయి కాబట్టి మునగాకు బాగా యూజ్ చేయమని చెప్తున్నారు. మీరు పప్పు వాడుకోండి, లేకపోతే కారపొడి అయినా చేసుకోండి. ఎట్లా చేసుకున్నా కూడా తినేటట్టు చూసుకుంటే మంచిది. వారంలో 2-3 సార్లు అయినా కూడా. పాలకూర కన్నా కూడా 10 రెట్లు ఎక్కువ ఐరన్ దొరికిద్దంటండి. ఇది ఆకుపచ్చ బంగారం అని కూడా చెప్తున్నారు, అంత మంచిదండి. అందుకోసమే నేను ఎక్కువ శాతం పప్పు కానీ కారపొడి కానీ ఈ మధ్య చేస్తున్నాను. టేస్ట్ కూడా బాగుండిద్దండి. టేస్ట్ బాగోక ఏదో బలవంతంగా తింటున్నాము అని ఫీలింగ్ అస్సలు రాదు. సేమ్ మనకి గోంగూర పప్పు ఎలా ఉంటుందో టేస్ట్ అలానే ఉండిద్ది. ఇన్ని రోజులు తెలియక నేను కూడా వాడలేదు. జస్ట్ ఇట్లా ఈ కోవిడ్ వచ్చిన కాడి నుంచి ఎక్కువ ఆరోగ్య చిట్కాలు బాగా పాటిస్తున్నారు కదా అందరూ. నేను కూడా అప్పటి నుంచే ఇంకా ఈ సజ్జలు, జొన్నలు, మిలెట్స్ మాత్రం ఎప్పటి నుంచో వాడతాను. ఇంక ఈ మునగాకు మాత్రం ఇలా 3-4 సంవత్సరాల నుంచే వాడుతున్నాను. వారంలో ఒక్కసారైనా పప్పు చేస్తున్నాను. కారపొడి మాత్రం ఒకసారి అవిసె గింజల కారపొడి, లేకపోతే ఇట్లా మునగాకు, ఒక్కొక్కసారి కరివేపాకుతో. మరి ఎప్పుడు ఒకటే చేసుకున్నా బోరు కొట్టిద్ది కదా, తినాలనిపించదు. మార్చి మార్చి చేస్తాను. పప్పులో మాత్రం కంపల్సరీగా వారంలో ఒకసారి చేస్తాను. ఇంకా తోటకూర అంటే మనం విడిగా అయినా చేసేసుకోవచ్చు. నేను ఒకసారి మీకు వీడియో పెట్టాను, మునగాకు ఆకుతో ఫ్రై చేశాను. అస్సలు ఎంత టేస్టీగా ఉందోనండి. ఆ రోజు మట్టి పాత్రలో చేశాను, వీడియో చూడండి. దానికి చాలా మంచిగా వ్యూస్ కూడా వచ్చాయి. అసలు పప్పు అంటే కొంచెం వేసుకోవచ్చు, ఇంకా డైరెక్ట్గా అలా ఫ్రై చేసుకొని తింటే ఇంకా ఎక్కువ తినొచ్చు, అంత మంచిది. మళ్ళీ నేను ఒకసారి అది చేసి చూపిస్తాను. ఈసారి పల్లీల పౌడర్ అన్నీ వేసి చేశాను, అది కూడా చాలా బాగుందండి. మట్టి పాత్రలో చేశాను. ఇంకా పప్పు అయితే అయిపోయింది, పక్కన పెట్టేశాను. తర్వాత ఇంక బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేశాను. పెసర దోశ వేసానమాట. ఎక్కువ శాతం డైరెక్ట్గా పెసలు నానబెట్టేసి పెసర దోశ వేస్తాను. ఇంకా నేను అప్పుడప్పుడు తోటకూర పెసరపప్పు వాటికి పెసరపప్పు తెప్పిస్తాను. ఇంకా చాలా ఉన్నాయి పెసరపప్పు, సర్లే అనేసి పెసలు నానబెట్టకుండా పెసరపప్పే నానబెట్టేశాను. పెసలంటే ముందు రోజు నైటే నానబెట్టేయాలి, కొంచెం హార్డ్గా ఉంటాయి కదా. పెసరపప్పుకైతే అన్ని గంటలు అవసరం లేదు. ఇంకా ఎర్లీగానే 4కి లేచి నానబెట్టేసాను అనమాట. అది సరిపోయిద్ది. పెసలు నానబెట్టుకోవాలంటే ముందు రోజు నైటే నానబెట్టాలి. పెసర దోశ అంటే ప్రదీప్కి చాలా అంటే చాలా ఇష్టం. నాకు ఎప్పుడన్నా హెల్త్ బాగోపోయినా బయట నుంచి టిఫిన్ తెచ్చుకోవాలంటే ఫస్ట్ పెసర దోశ, ఇంకంతే, అంత ఇష్టం అనమాట. నేను అందుకోసమే పెసర దోశ ఇంట్లో కూడా ఎక్కువ వాడతాను. అప్పుడప్పుడైతే ఉప్మా కూడా చేస్తాను. ఉప్మా పెసరట్టు కాంబినేషన్ చాలా బాగుండిద్ది. ఇంకా పెసర దోశ వేసేసి ఉల్లిపాయలు, జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి అన్నీ వేసి చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. ఇంక చట్నీ అంటే చట్నీ లేనిది వీళ్ళు అసలు తినరని చెప్తా కదా, ప్రతిదానికి చట్నీ కంపల్సరీ చేస్తాను. మునగాకులో చాలా ప్రయోజనాలు ఉన్నాయండి అని చెప్పా కదా. ముఖ్యంగా ఆడపిల్ల ఉన్న వాళ్ళైతే ఎక్కువ వాడండి. ఐరన్ అసలు ఎదిగే పిల్లలకైతే ముఖ్యంగా మనకి ఆడపిల్లలకి ఐరన్, కాల్షియం ఎక్కువ కావాలి. అవైతే మునగాకులో పుష్కలంగా ఉంటాయంట. పప్పు కానీ ఫ్రై కానీ మీ ఇష్టం, ఎట్లయినా కూడా తినేటట్టు చూడండి. ఇంకెంతో టేస్టీగా ఉండే పెసర దోశ కూడా రెడీ అయిపోయింది. పెసర దోశలో అయితే నేను కొంచెం కూడా రైస్ అయితే వాడలేదు. కొంతమంది అయితే ఒక హాఫ్ గ్లాస్ వరకు రైస్ కూడా నానబెట్టేసి వేస్తారు. నేను పెసలతో వేసినా లేకపోతే పెసరపప్పుతో వేసినా రైసు వేయను, అయినా కూడా మంచిగా సాఫ్ట్గానే వచ్చిద్ది దోశ. ఇంకా వంట టిఫిను అన్నీ అయిపోయినాయి. వంటగది అంతా మంచిగా క్లీన్ చేసేసి షింక్లో గిన్నెలు ఉంటే గిన్నెలు కూడా కడిగేశాను. ఆడవాళ్ళకి చిట్కా ఏంటంటే ఎప్పుడు అప్పుడు కడిగేసామంటే గిన్నెలు కడగటం పెద్ద కష్టం అనిపించదు. నేనైతే షింకులో ఎక్కువ గిన్నెలు అయితే ఉంచనండి. మీరు అన్ని వీడియోస్లో చూస్తున్నారు కదా, ఎప్పుడెప్పుడు కడిగేసి మంచిగా అట్లా స్టాండ్లో పెట్టేసి పూర్తిగా తడంతా పోయిన తర్వాత అలమరలో అయితే నీట్గా సర్దేస్తాను. ఇంకా మార్నింగు అట్లా మొత్తం క్లీన్ చేశానంటే ఇంక మధ్యాహ్నం వీళ్ళిద్దరూ బాక్స్ తీసుకొని వెళ్ళిపోతారు కాబట్టి నేను ఒక్కదాన్నే కదా, ఇంకా తినేసిన ప్లేట్ కూడా మధ్యాహ్నం రైస్ గిన్నె కూడా కడిగేస్తాను. సాయంత్రం వరకు అవి ఉంచేసి తర్వాత అరమరలో సర్దేస్తాను. ఇంకా ఈ పని అంతా అయిపోయిన తర్వాత మార్కెట్కి వెళ్ళే పని ఉంటే మార్కెట్కి అయితే వెళ్ళొస్తాము. ఇంకా ఆంటీ వాళ్ళు అందరం కలిసి సరదాగా వెళ్ళొస్తాము. ఇంకా వాషింగ్ మిషన్ కూడా చాలా ఎర్లీగానే వేశాను. అవి కూడా ఆరిపోతే బట్టలు అయితే మడతేసి కబోర్డ్లో సర్దేశాను బట్టలు కూడా. ఇంకా పని అంటే నార్మల్ పనే, పని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు వచ్చిన దాకా వెయిట్ చేయాలి. మనం మన ఇంట్లో పని మనం చేసేసుకుంటే ఎప్పటికప్పుడు నీట్గా చేసేసుకోవచ్చు. పని వాళ్ళకన్నా ఇంకా మనమే నీట్గా చేసుకోవచ్చు. పని వాళ్ళు కనుక ఉంటే వాళ్ళు ఒకసారి వచ్చి ఒకసారి రారు కదా, అటువంటి వాళ్ళకి ఇబ్బంది. నేనైతే ఎప్పుడు పని అప్పుడే నీట్గా చేసేసుకుంటా కాబట్టి ఇంకా పగలైతే నాకు ఎక్కువ పని అయితే ఉండదు. ఇంకా ప్రదీప్ కాలేజీ నుంచి వచ్చిన తర్వాత ఏమన్నా స్నాక్స్ ప్రిపేర్ చేయటం అటువంటి పని అయితే ఉండిద్ది. ఇంకా పగలైతే సీరియల్ చూసే అలవాటు లేదు కాబట్టి ఒక గంట నిద్ర అయితే పోతాను ప్రశాంతంగా. ఇంకా అంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.